Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L చరిత్రలో virat kohli మాత్రమైతే అరుదైన రికార్డ్ అయితే నమోదు చేయడం జరిగింది. అసలు virat kohli క్రియేట్ చేసిన రికార్డు ఏంటిది, దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో virat kohli మాత్రం అయితే సూపర్ పర్ఫార్మెన్స్తో రాణించడం జరిగింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యధిక రన్స్ చేసిన జాబితాలో virat kohli అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఆర్సీబీ కూడా బాగా అంటే బాగా రాణించిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్లో ఎంత విఫలమైన ఆర్సీబీ సెకండ్ హాఫ్లో వచ్చేసరికి పూర్తి మెరుగైన ప్రదర్శనతో ప్లే ఆఫ్ కూడా రావడం జరిగింది. ప్లే ఆఫ్లో వచ్చేసరికి కొంచెం చిన్నపాటి మిస్టేక్తో ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అయితే రాణించడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇంత అద్భుతంగా రాణించడానికి అందులో ముఖ్యంగా virat kohli అయితే మెయిన్ అంటే మెయిన్ కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మే virat kohli ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక రన్స్ చేసిన లిస్ట్లో చూసుకుంటే మనం టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆరెంజ్ క్యాప్ హోల్డర్గాను virat kohli గెలుచుకోవడం జరిగింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో virat kohli వచ్చేసరికి పద్నాలుగు మ్యాచ్లు ఆడడం జరిగింది. పద్నాలుగు మ్యాచ్లో ఏడు వందల నలభై ఒక్క రన్స్ చేయడం జరిగింది. One forty one fifty four strike rate తోటి virat kohli అయితే ఆడడం జరిగింది. అందులో వచ్చేసరికి ఒక సెంచరీతో పాటు మూడు సార్లు ఫార్టీ ప్లస్ స్కోర్ కూడా చేయడం జరిగింది virat kohli మాత్రమైతే. ఓవరాల్గా మనం చూసుకుంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక ఆరెంజ్ క్యాప్ గెలవడం జరిగింది. అంతకుముందు కూడా virat kohli మాత్రం అయితే ఒక ఆరెంజ్ క్యాప్ గెలవడం జరిగింది కోవడం జరిగింది. ఓవరాల్గా ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక సార్లు ఆరెంజ్ క్యాప్ గెలుచుకున్న ప్లేయర్ లిస్ట్లో virat kohli మాత్రం అయితే టాప్ పొజిషన్లో దూసుకొని పోవడం జరిగింది. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలో చాలామంది క్రికెటర్లు అయితే ఆరెంజ్ క్యాప్ గెలుచుకోవడం జరిగింది. కాకపోతే వాళ్ళు మాత్రం అయితే ఒకేసారి అంటే గెలుచుకోవడం జరిగింది. కాకపోతే virat kohli మాత్రం అయితే రెండు సార్లు గెలుచుకోవడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలో రెండు సార్లు ఆరెంజ్ క్యాప్ గెలుచుకున్న ప్లేయర్గానైతే virat kohli చరిత్ర సృష్టించాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ final ముగిసిన తర్వాత అవార్డు ప్రజెంటేషన్ టైంలో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక రన్స్ చేసిన virat kohli పేరు ప్రకటించడంతో ఆ ప్రకటనలో వచ్చేసరికి virat kohli పేరు చెప్పగానే స్టేడియం మొత్తం అయితే దద్దరిల్లిందని చెప్పుకోవచ్చు. virat kohli virat kohli అంటూ ఫ్యాన్స్ మాత్రం అయితే విపరీతంగా విపరీతంగా ఇంకా పలకడం జరిగింది. virat kohli నామస్మరణతో స్టేడియం మొత్తం దద్దరిల్లిందని చెప్పుకోవచ్చు. అయితే ఫైనల్ మ్యాచ్కి మన virat kohli మాత్రం అయితే దూరం కావడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ మాత్రమైతే ప్రైజ్ మనీని అందుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రైజ్ మనీ ఇచ్చిన తర్వాత కూడా మన virat kohli నామస్మరణ మాత్రం అయితే ఆగలేదని చెప్పుకోవచ్చు. గ్రౌండ్ మొత్తం మరోసారి అయితే దద్దరిల్లడం జరిగింది. virat kohli వచ్చేసరికి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇదే రికార్డు కాక చాలా అంటే చాలా రికార్డులు మాత్రమైతే క్రియేట్ చేయడం జరిగింది.
ఎనిమిది వేల రన్లు పూర్తి చేసిన తొలి బ్యాటర్గా అయితే నిలవడం జరిగింది virat kohli మాత్రమైతే. ఇదే కాక ఇంకెన్నో రికార్డులు అయితే నెలకొల్పడం జరిగింది. మరి వచ్చే ఐపీఎల్లో మన virat kohli మాత్రమైతే అద్భుతంగా రాణించి వచ్చే ఐపీఎల్లోనైనా మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును కప్పు గెలవాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి చూద్దాం వచ్చే ఐపీఎల్లో మరి జట్టులో భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వచ్చే ఐపీఎల్ ముందైతే మెగా ఆక్షన్ జరగడంతోనే ఆర్సీబీలో చాలామంది ప్లేయర్లు వెళ్ళిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం మరి చూద్దాం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి వచ్చేవారికి ఏ ప్లేయర్ ఉంటాడో ఏ ప్లేయర్ పోతారో అనేది క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందే అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి ఏ జట్టు ఎలా ఏ విధంగా ప్రదర్శన చేసిన వీడియోలు మాత్రం అయితే సీక్వెల్గా అయితే రాబోతున్నాయి. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.